Hello, good morning. This is D S R with morning news. Eenadu పత్రికలో హెడ్లైన్స్. ఒకే రోజు యాభై ఆరు వేల మూడు వందల కోట్లు. తెలంగాణకు రికార్డు స్థాయిలో పెట్టుబడులు. ఇందులో సన్ పెట్రో కెమికల్స్ నలభై ఐదు వేల ఐదు వందల కోట్లు. పంప్డ్ స్టోరేజ్ సోలార్ పవర్ ప్రాజెక్టులు నెలకొల్పనున్న ఆ సంస్థ. కంట్రోల్ ఎస్ పదివేల కోట్లు, జేఎస్డబ్ల్యూ ఎనిమిది వందల కోట్లు. యువతకు పదివేల ఎనిమిది వందల ఉద్యోగాలు లభించే అవకాశం. దావోస్ వేదికపై ప్రభుత్వంతో భారీ ఒప్పందాలు కుదుర్చుకున్న సంస్థలు. స్థిరమైన ఇంధన వృద్ధి సాధించే తెలంగాణ లక్ష్య సాధనలో సన్ పెట్రో కెమికల్స్ సంస్థ ఒప్పందం మైలురాయిగా నిలుస్తుంది. ఈ ఒక్క ఒప్పందంతో తెలంగాణ రైజింగ్ ప్రతినిధుల బృందం గత ఏడాది దావోస్లో సాధించిన నలభై వేల కోట్ల పెట్టుబడుల రికార్డులు అధిగమించింది. IT, ఫార్మాతో పాటు అన్ని రంగాల పరిశ్రమల్లో తెలంగాణలో పెట్టుబడులకు ఆసక్తి ప్రదర్శిస్తున్నాయి. రాష్ట్రంలో మానవరహిత ఏరియల్ సిస్టమ్ తయారీ యూనిట్ ఏ- ఏర్పాటు ఒత్తం- ఒప్పందంతో రక్షణ రంగంలో కీలక ఆవిష్కరణలు సాధ్యపడతాయి. డ్రోన్ టెక్నాలజీకి తెలంగాణ ప్రధాన కేంద్రంగా మారుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఒప్పంద పత్రాలు చూపుతున్న జయేష్ రంజన్, సన్ పెట్రో సంస్థ ఎండి దిలీప్ సంఘి. చిత్రంలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు. హైదరాబాద్లో హెచ్సిఎల్లో కొత్త టెక్ క్యాంపస్, ఐదు వేల మంది IT నిపుణులకు ఉద్యోగ అవకాశాలు. స్వాగతించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు. పట్టాలపై నెత్తుటి ధార. మహారాష్ట్రలో ఘోర రైలు ప్రమాదం, పన్నెండు మంది మృతి, పదిహేను మంది గాయాలు. మంటలు చెలరేగాయనే వదంతులు. చైన్ లాగి పక్క ట్రాక్పై వెళ్లిన ప్రయాణికులు, వారిని ఢీకొట్టిన కర్ణాటక ఎక్స్ప్రెస్. రైలు ఢీకొన్న అనంతరం పట్టాల పక్కన పడిపోయిన మృతదేహాలు. రైల్లో మంటలు చెలరేగాయన్న వదంతి ఉత్తర మహారాష్ట్రలో జల్గావ్ జిల్లాలో ఘోర ప్రమాదానికి దారితీసింది. దీనిలో పన్నెండు మంది ప్రాణాలు కోల్పోయారు, పదిహేను మంది గాయపడ్డారు. ముంబైకి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో మహేజీ పర్దాడే స్టేషన్ల మధ్య బుధవారం సాయంత్రం నాలుగు నలభై ఐదు గంటల సమయంలో ప్రమాదం చోటు చేసుకుంది. లక్నో ముంబై పుష్పక్ ఎక్స్ప్రెస్ రైల్లో మంటలు వచ్చాయని తొలుత కలకలం రేగింది. తమకు మంటలు అంటుకుంటాయనే ఆందోళనలతో అలారం చైన్ లాగి హడావుడిగా కిందికి దిగిన ప్రయాణికులు పక్కన ఉన్న మరో ట్రాక్పై చేరారు. అదే సమయంలో ఆ ట్రాక్పై గంటకు నూట ముప్పై నుంచి నూట నలభై కిలోమీటర్ల వేగంతో దూసుకొస్తున్న twelve six two seven Bengaluru New Delhi Karnataka express రైలు వారిని ఢీకొట్టింది. దీంతో క్షణాల్లో ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. రైలు ఆగుతుండగా ప్రయాణికులు రెండు వైపులా కిందికి దూకారని, వారిలో అవతల వైపు ట్రాక్కు దిగిన వారు ప్రమాదానికి గురయ్యారని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. మలుపు ఉన్న ప్రాంతం కావడంతో కర్ణాటక ఎక్స్ప్రెస్కు దృశ్య స్పష్టత కనబడలేదు.
అయ్యో రూపాయి రోజు రోజుకు క్షీణిస్తున్న మారకు విలువ, ప్రస్తుతం డాలర్కు ఎనభై ఆరు పాయింట్ ముప్పై ఐదు. ఆర్థిక వ్యవస్థకు నష్టం, నిత్యావసరాల ధరలు పెరిగే ప్రమాదం. అమెరికా డాలర్తో పోలిస్తే రూపాయి మారక విలువ భారీగా పతనమవుతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా డాలర్ విలువ ఎనభై ఆరు పాయింట్ డెబ్బైకి చేరిన బుధవారం రాత్రి ఎనభై ఆరు పాయింట్ ముప్పై ఐదు వద్ద ఉంది. రూపాయి పతనం ఇంకా ఉందనే ఆందోళన వ్యక్తమవుతుంది. ఈ ప్రభావం ఇప్పటికే వివిధ రంగాలపై కనిపిస్తుంది. విదేశాల్లో చదువుకున్న విద్యార్థులకు ఫీజుల ఖర్చుల నిమిత్తం గతంలో కంటే అధిక మొత్తం చెల్లించాల్సి వస్తున్న తల్లిదండ్రులు తల్లడిల్లిపోతున్నారు. నిత్యావసర వస్తువుల ధరలు మండిపోతున్నాయి. స్టాక్ మార్కెట్లు కుదేలవుతూ లక్షల కోట్ల మేర మదుపర్ల సంపద ఆవిరైపోతుంది. దిగుమతులు ఖరీదైపోతున్నాయి. ఈ పరిస్థితి ఎంతకాలం ఉంటుందనే విషయాన్ని ఎవరు చెప్పలేకపోతున్నారు. డిండి ఎత్తిపోతులకు పద్దెనిమిది వందల కోట్లతో పరిపాలన అనుమతులు. రైతు ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలే, కేటీఆర్ ధ్వజం. ఇరవై నాలుగు నుంచి నెల రోజుల పాటు రైతు అధ్యయన కమిటీ పర్యటన. భరోసా రైతు అధ్యయన కమిటీ సమావేశంలో చర్చిస్తున్న కేటీఆర్, పువ్వాడ అజయ్, నిరంజన్ రెడ్డి, సత్యవతి రాథోడ్, జోగురామన్న, రసమయి బాలకిషన్ యాదవరెడ్డి, అంజయ్య యాదవ్, బాజిరెడ్డి గోవర్ధన్. తగ్గనున్న అధిక పింఛన్ పార్ట్ వన్ టూ విధానం కింద లెక్కింపు స్పష్టత ఇచ్చిన ఈపీఎఫ్ఓ. హైకోర్టుకు నలుగురు అదనపు న్యాయమూర్తులు, సుప్రీంకోర్టు సిఫారసుకు రాష్ట్రపతి ఆమోదముద్ర. తెలంగాణ హైకోర్టుకు కొత్తగా నలుగురు అదనపు న్యాయమూర్తులు నియమితులయ్యారు. న్యాయాధికారుల కోట నుంచి రేణుకా యార, నందికొండ నర్సింగ్రావు, తిరుమలాదేవి, బీఆర్ఎస్ మధుసూదన్ రావులను హైకోర్టు న్యాయమూర్తులుగా నియమించాలని ఈ నెల పదకొండున సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలో ధర్మాసనం నిర్ణయించింది. అద్దాలు లేని కిటికీలు చలి ఆపున గోతాలో. నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం కేంద్రంలో జ్యోతి బాపులే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల బా బాలుల కళాశాల ఇది. ఈ భవనం కిటికీలకు ఉన్న అద్దాలన్నీ పలిగిపోయాయి. రాత్రివేళ చలిగాళ్లకు తోడు దోమలు, విషపురుగులు వస్తుండడంతో విద్యార్థులు విలవిల్లాడుతున్నారు. జిల్లా కేంద్రంలో శివార్లు జాతీయ రహదారి పక్కన ఉండడంతో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అధికారులు పట్టించుకోకపోవడంతో విద్యార్థులే తమ హాస్టల్లోని బియ్యం సంచులను కిటికీలకు కట్టి కాస్త ఉపశమనం పొందుతున్నారు. పంట బీమా అమలుకు ముందుకొచ్చిన ఏఐసి, నిపుణులతో అధ్యయనానికి సర్కారు నిర్ణయం. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. సర్కార్పై రిటైర్మెంట్ల భారం. రిటైర్మెంట్ ఏజ్ను అరవై ఒకటి పెంచి మూడేండ్ల భారం తప్పించుకున్న గత బీఆర్ఎస్ సర్కారు. కాంగ్రెస్ సర్కార్ కూడా రిటైర్మెంట్ ఏజ్ను అరవై మూడేండ్లకు పెంచుతుందనే ప్రచారం. అలాంటి ప్రతిపాదన ఏది లేదని కొట్టిపారేసిన ఆర్థిక శాఖ వర్గాలు. అలా చేస్తే జాబ్ క్యాలెండర్, ప్రమోషన్లపై ప్రభావం పడుతుందని భావిస్తున్న ప్రభుత్వం.
ఐదేళ్లలో రిటైర్డ్ కానున్న ప్రభుత్వ ఉద్యోగులు యాభై వేలు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెన్షన్ రూపంలో రాష్ట్ర ఖజానాపై భారం నలభై వేల కోట్లు. పోయిన ఏడాది ఏప్రిల్ నుంచి పదవి విరమణ పొందిన వారు ఎనిమిది వేలు. ప్రతి నెల అదనంగా చెల్లించాల్సింది ఆరు వందల కోట్లు. నలభై ఐదు వేల కోట్లు రాష్ట్రంలో సన్ పెట్రో కెమికల్స్ భారీ పెట్టుబడి. దావోస్ వేదికగా ప్రభుత్వంతో ఒప్పందం. Pumped storage, hydro power, solar power ప్లాంట్ల ఏర్పాటు. నాగర్ కర్నూలు, మంచిర్యాల, ములుగు జిల్లాలో మూడు వేల నాలుగు వందల మెగావాట్లతో హైడ్రా పవర్ ప్రాజెక్టులు, మరో ఐదు వేల నాలుగు వందల నలభై మెగావాట్లతో సోలార్ పవర్ ప్లాంట్లు, ఏడు వేల మందికి ఉపాధి అవకాశాలు. దావోస్లో ఇప్పటి వరకు ఇదే అతిపెద్ద ఒప్పందం. గ్రీన్ ఎనర్జీలో రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలుపుతాం సీఎం రేవంత్. పదివేల కోట్లతో ఏఐ డేటా సెంటర్ హైదరాబాద్లో ఏర్పాటు చేయనున్న కంట్రోల్ ఎస్ కంపెనీ కొత్త క్యాంపస్ ఏర్పాటుకు హెచ్సిఎల్ అంగీకారం. డ్రోన్ల తయారీకి జేఎస్డబ్ల్యూ ఎనిమిది వందల కోట్ల పెట్టుబడులు. బుధవారం దావోస్లో ఒకే వేదికపై తెలంగాణ, మహారాష్ట్ర, ఏపీ ముఖ్యమంత్రులు రేవంత్, ఫడ్నవీస్, చంద్రబాబు. పొద్దటిలి మంట, పగటిలి ఇగం. రాష్ట్రంలో విపరీత వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. ఉదయం తొమ్మిది గంటల వరకు పొగమంచు ప్రభావం ఉండగా ఆ తర్వాత ఎండ పెరుగుతుంది. సాయంత్రం ఆరు కాగానే టెంపరేచర్లు ఒక్కసారిగా పడిపోతున్నాయి. కుంభమేళాలో యూపీ కేబినెట్ పుణ్యస్నానం. కుంభమేళాలో భాగంగా యూపీ సీఎం యోగితో పాటు మంత్రులంతా త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు చేశారు. అంతకుముందు గంగామాతకు ప్రత్యేక పూజలు చేసి పంచామృతాలు, చీర సమర్పించారు. ఫస్ట్ టీ ట్వంటీ ఇండియాదే. ఇంగ్లాండ్తో ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో ఇండియా బోని చేసింది. బుధవారం జరిగిన తొలి మ్యాచ్లో ఏడు వికెట్ల తేడాతో ఇంగ్లాండ్ను ఓడించి ఒకటి జీరో లీడ్లో నిలిచింది. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ ఇరవై ఓవర్లో నూట ముప్పై రెండు రన్స్కు ఆల్అవుట్ అయింది. ఇండియా పన్నెండు పాయింట్ ఐదు ఓవర్లోనే నూట ముప్పై మూడు బై త్రీ స్కోర్ చేసి నెగ్గింది. ప్రైవేట్ బడుల్లో ఇరవై ఐదు సీట్లు పేదలకు. వచ్చే ఏడాది నుంచే విద్యా హక్కు చట్టం అమలు. విధి విధానాలు తయారు చేస్తున్న విద్యాశాఖ తొలుత ఫస్ట్ క్లాస్ నుంచే అమలుకు యోచన. వరుసగా పదేళ్లు అన్ని తరగతుల్లో ఇంప్లిమెంట్ చేసేలా నిర్ణయం. రాష్ట్రంలో ప్రైవేట్ బడుల్లో పేద విద్యార్థులకు ఉచితంగా ఇరవై ఐదు శాతం సీట్లు కేటాయించేందుకు సర్కారు కసరత్తు చేస్తుంది. వచ్చే విద్యా సంవత్సరం నుంచే దీన్ని అమలు చేయాలని నిర్ణయించింది. ఇదే విషయాన్ని ఇటీవల హైకోర్టుకు తెలిపింది. ఈ నేపథ్యంలో దీన్ని ఎలా అమలు చేయాలనే దానిపై సర్ అధికారులు చర్చలు జరుపుతున్నారు. మహారాష్ట్రలో ఘోర రైలు ప్రమాదం, పదమూడు మంది మృతి, ఏడుగురికి గాయాలు. జల్గావ్ జిల్లాలో ఘటన. మంటల భయంతో రైలు దిగి ఢీకొన్న వేరే ట్రైన్. ఓ బోగిలో పొగలు రావడంతో చైన్ లాగిన ప్యాసింజర్లు ఆ బోగి నుంచి దిగి పక్క ట్రాక్పై వెళ్లడంతో ప్రమాదం. జేఈఈ ఎగ్జామ్ షురు. తొలి రోజు ప్రశాంతంగా ముగిసిన పరీక్షలు. రాష్ట్రంలో సుమారు లక్షన్నర మంది అటెండ్. ఆలస్యంగా వచ్చిన స్టూడెంట్స్ను అనుమతించని అధికారులు. ఫిజిక్స్ పేపర్ ఈజీగా, కెమిస్ట్రీ కొంత కఠినంగా ఉందన్న విద్యార్థులు.
టాలెంట్ ఉన్నోళ్ళు అడ్డుకోం, హెచ్ వన్ బి వీసాపై రెండు వాదనలు వచ్చినాయి ట్రంప్. అమెరికాకు సమర్థవంతమైన ఉద్యోగులు అవసరమని కామెంట్. ఉక్రెయిన్పై పుతిన్ చర్చలకు రావాలి, లేకుంటే ఆంక్షలు విధిస్తామని హెచ్చరిక. పద్దెనిమిది వేల అక్రమ వలసదారులను వెనక్కి తీసుకునేందుకు Bharat okay. Trump two point zero సర్కార్తో భారత్కు ప్రాధాన్యం. ఇండియాతోనే తొలి ద్వైపాక్షిక సమావేశం. బర్త్ రైట్ సిటి సిటిజన్షిప్పై కోర్టుకు ఇరవై రెండు రాష్ట్రాలు. అమెరికాలో విదేశీయులకు పుట్టే పిల్లలకు దేశ పౌరసత్వాన్ని కల్పించడాన్ని రద్దు చేస్తూ ట్రంప్ తీసుకున్న నిర్ణయంపై అక్కడి కోర్టుల్లో పెద్ద ఎత్తున వాదనలు పడుతున్నాయి. American Civil Liberty Union, immigrant ఆర్గనైజేషన్లు కలిసి ఒక దావా వేశాయి. మార్చిలో డెలివరీ కానున్న ఓ ఇమిగ్రేట్ మహిళ మరో వాదం వేసింది. District of Columbia, City of San ఫ్రాన్సిస్కోతో పాటు ఇరవై రెండు రాష్ట్రాలు కలిసి ఉమ్మడిగా బోస్టన్, సియాటెల్లో ఫెడరల్ కోర్టులో రెండు వేర్వేరు లాసూట్ల ఫైల్ ఫైల్ చేశాయి. ట్రంప్ ఉత్తర్వులు అమలుకు అమెరికా కాంగ్రెస్ ఉభయ సభలో మూడింట రెండు వంతుల మెజార్టీతో రాజ్యాంగ సవరణ చేయాల్సి ఉండడంతో పాటు మూడొంతుల రాష్ట్రాలు ఆమోదం తెలపాల్సి ఉండడంతో ఇది అంత ఈజీగా అమలయ్యే అవకాశాలు లేవని భావిస్తున్నారు. భార్యను చంపి ముక్కలు ముక్కలుగా నరికి హైదరాబాద్ మీర్పేట్లో రిటైర్డ్ జవాన్ దారుణం. మాంసం ముద్దలను కుక్కర్లో ఉడికించి డ్రైనేజీలో పడేసిండు. బొక్కలను కాల్చిపొడి చేసి చెరువులో విసిరిండు. సాక్ష్యాధారాలు దొరకకుండా పక్కగా మర్డర్. పోలీసుల ఎదుట నేరం ఒప్పుకున్న నిందితుడు. నిరూపించుకోవడం ఎలా అని తలలు పట్టుకుంటున్న పోలీసులు. డ్యాముల ఆపరేషన్లపై కమిటీ. తెలంగాణ, ఏపీ, మహారాష్ట్ర, కర్ణాటకల మీటింగ్లో ప్రతిపాదన. నీళ్లు విడుదల టైంలో సమయం సమన్వయం లేక దిగువ ప్రాంతాల్లో ముంపు సమస్యలు. విజయవాడ విపత్తు అలాంటిదేదన్నా అధికారులు. ప్రాజెక్టులు ఫ్లడ్ రూటింగ్పై ఐఐటి హైదరాబాద్ రూర్కీతో స్టడీకి ప్రపోజల్.